భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తునామంలో శుభములు. ఈరోజు ఒక విషయం చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. మరి మతోన్మాదులు మీకు తెలుసు కదండి, యాజ్ యూజువల్గా వారు ఎప్పుడు కూడా bible మీద బురద జల్లాలి, bible ని తప్పుపట్టాలి, bible ని ఏదో ఒక విధంగా అబాసుపాలు చేయాలన్నదే వారి యొక్క దృఢ సంకల్పం, కృత నిశ్చయం. వీరందరూ కూడా ఒక అజెండాతో బ్రతుకుతున్నారు. భారతదేశంలో ఉన్న క్రైస్తవ్యాన్ని సమూల ధ్వంసం చేయాలి, వారు నమ్ముకుంటున్నటువంటి యేసుక్రీస్తుని అవమానించాలి, వారు చదువుకుంటున్నటువంటి bible మీద బురద జల్లాలి. bible అంటే వీళ్ళకి ఎందుకు అంత భయం, లేదంటే bible మీద ఎందుకు బురద జల్లాలని వీరు ప్రయత్నిస్తున్నారంటే వారి గ్రంథాల్లో స్టఫ్ లేదు, వారి గ్రంథాల్లో నిజం లేదు, వారి గ్రంథాల్లో బలం లేదు. కాబట్టి మరి ఇవేవి కూడా వారి గ్రంథాల్లో లేవు గనక వారి గ్రంథాల్లోని ఏవి చెప్పలేరు, వారి గ్రంథాల నుంచి ఏమి సమాజానికి తెలపలేరు. ఆ వారి గ్రంథాల్లో ఉన్నటువంటి నీతిని కానీ మంచిని కానీ సమాజానికి వారు ఎక్స్పోజ్ చేయలేరు లేదా వివరించి చెప్పలేరు అన్నది వాస్తవం. ఎందుకు మీకు నేను మాట చెప్పానంటే, మరి మతోన్మాదుల్లో సపరేట్గా కొంతమంది ఉంటారు. అందులో కొంచెం జ్ఞానం తెలుసా అని అనుకుంటూ బిల్డప్ చేస్తూ ఉన్న అందులో ఒకడు మీకు తెలిసిన వాడు లలిత్ కుమార్ గారు. ఈ లలిత్ కుమార్ గారికి ఎప్పుడు ఏం పని ఉండదు. ఏంటో తెలుసండి, వీడు మరి మధ్య మధ్యలో ఈ యొక్క దీన్ని ఒక వ్యాపారంగా వనరుగా ఉంటుంది. వాడికి ఏమంటే యూట్యూబ్ ప్రోగ్రామ్ చేస్తే మేము అది చేస్తాం ఇది చేస్తాం, డబ్బులు దండుకొని ఆ స్వామీల దగ్గరికి ఈ స్వామీజీల దగ్గరికి వెళ్ళి మరి మోచేతి నీళ్లు తాగి వాళ్ళ దగ్గర దండుకొని అడుక్కోవడం వీళ్ళ పని. అది అందరికీ తెలిసిన విషయమే. మధ్య మధ్యలో చిన్న చిన్న దందాలు చేస్తూ ఉంటాడు. ఏంటంటే ఇప్పుడు రంగురాళ్ళలో వ్యాపారం చేస్తున్న వారిని బెదిరించడాలు, బ్లాక్మెయిల్ చేయడాలు చేస్తాడు. వీడు ఒక విధమైనటువంటి బ్లాక్మెయిలర్ వీడు. అంటే వీడు యూట్యూబ్లో కనిపించింది వేరు, బయట దందాలు చేసేది వేరు. యూట్యూబ్లో కనిపించింది వేరు, బయట దందాలు చేసే పరిస్థితి వేరు. వీడిదంతా కూడా ఎక్కడ డబ్బులు వస్తే ఆదాయ వనరు అది అది ఇది అని చూడడం, ఎంత నేచానికైనా దిగజారుతాడు. ఇలాంటి సన్నాసిగాడు bible గురించి ఏం మాట్లాడతాడు వీడు? ఆది కాండం అంటే bible లో మొదటి పుస్తకం ప్రారంభం. ఆది కాండంలో ఎన్ని అధ్యాయాలు వీడికి వచ్చి అసలు వీడు ఎప్పుడైనా bible చదివాడు? వీడి ముఖానికి ఏం మాట్లాడాడో ఒక్కసారి మీరు వింటారా? మరి వినడానికి సిద్ధంగా ఉన్నారో ఒకసారి వినండి.
ఆ మాటకొస్తే మరి ఆది కాండంలో కూడా షేతు, కయీను, ఏబేలు అని ముగ్గురు కొడుకుల్ని కన్నారని చెప్పారు కానీ కుమార్తెలను కన్నట్టు ఎక్కడ చెప్పలేదు. కుమార్తెలను కన్నట్టు ఎక్కడ చెప్పలేదు. కుమార్తెలను కన్నట్టు ఎక్కడ చెప్పలేదు.
విన్నారు కదా ఏం చెప్పాడు? ఆది కాండాన్ని ఎత్తుకునేడు ఏం మాట్లాడాడంటే షేతు, హెబేలు, కైను అని మాట్లాడారు కానీ కుమార్తెల కోసం ఎక్కడైనా మాట్లాడారా? కుమార్తెలు కన్నట్టు ఎక్కడైనా మాట్లాడారా అని అన్నాడు. మీరు విన్నారు కదండి, విన్నాడా? ఒరే నీకు ఎందుకురా bible గురించి? ఏదో నీకేదో భజన చేసుకొని, లేదా రెండు దందాలు చేసుకొని, లేదా అవతలని కింద అకౌంట్ నెంబర్లు పెట్టుకొని అడుక్కోవడం మనిషి, నీకు ఎందుకురా bible సంగతి? నీకేం తెలుసురా bible గురించి? ఏరా నీకేం తెలుసురా చెప్పరా లల్లి? ఏట్రా నీ లొల్లి? ఏరా లల్లి ఏట్రా నీ లొల్లి? నీకేట్రా తెలుసు bible గురించి? ఎప్పుడు నీ bible పూర్తిగా చదివేటరా? ఏమనంటే నల్లటి పుస్తకం నల్లటి పుస్తకం. ఎస్, నీలా అంటే నల్ల మనస్సులు కలిగిన వెధవలు ఎవడైతే ఉంటాడో వారికి చిహ్నంగా ఈ నల్లట్టు ఉంది. అవునా? ఇదిగో తెల్లగా ఈ లోన ఎవరంటే మేము పేపరు, అర్థమవుతుందా? క్రైస్తవులకి చిహ్నంగా తెల్లగా ఉంది. నీకు అర్థమైనట్టు చెప్తున్నాను, అర్థమైందా? నీలాంటి నల్ల వెధవలు ఎవరుంటారో వాళ్ళ మీద ఇదిగో ముద్రింపబడిందే నీలాంటి వెధవులకు బుద్ధి చెప్పడానికే పరిశుద్ధ గ్రంథం. అందులో అన్ని తెల్లగా ఉంటాయి లోన, అర్థమైంది? మళ్ళీ అక్షరాలు నీలాంటి వాడికి చూడడానికి మళ్ళీ నల్లగా ఉంటాయి పైన, వినవలేదా? అక్షరాలు కూడా పరిశుద్ధమైనవి, నిన్ను బాగు చేసినవి, నిన్ను బాగుపరిచేవి అని చెప్పడానికి సూచన. ఓకే, ఇక ముందుకెళ్దాంరా. ఇక నీకు ఏదన్నా ఆది కాండంలో ఎక్కడా కూడా కుమార్తెలు కనడానికి లేదురా అన్నట్టుగా నువ్వు మాట్లాడు కదా, ఏడా చూపించండి రా అన్నట్టుగా మాట్లాడు, ఏదో చూడరా అని చెప్తున్నాడు bible. నీకు రాదు కదరా. నీకేమైనా bible గురించి తెలుసుకోవాలనుకుంటే honey johnson నేను ఉన్నాను కదా ఎప్పటి నుంచో, నీకు నాకు మరి మధ్యలో ఏదో ఒక చిన్న స్నేహం ఉంది కదా, ఎక్కడి నుంచి? మన విజయవాడ నుంచి స్నేహం ఉందా లేదా? నేను ఏదో పిలిచాను నిలబడరా అంటే పారిపోయావు ఆ రోజు. అప్పటి నుంచి నీకు నాకు నువ్వేటో నాకు తెలుసు, ముఖముఖాలు చూసుకున్నాం కదరా, మాట్లాడుకున్నాం కదరా, ఆ మాత్రం చిన్న స్నేహం మనకు ఉంది కదా. bible నీకు తెలియపోతే నన్ను అడగాలి కదరా, జాన్సన్ అందులో ఉందా లేదని అడగాలి కదా. యూట్యూబ్ ఉంది కదా అని చెప్పి నీకు ఛానల్, నీకు కెమెరా ఉందని, ఏవో నలుగురు ఎడిటర్లు ఉన్నారని, ఎవడో నాలుగు డబ్బులు పారేస్తున్నారని నోరు పారేసుకున్నావు అనుకో, మరి నీకు చెప్పుతో కొట్టాలి వద్దరా? బైబిల్లో నీకు ఏట్రా తెలుసు బచ్చగడివి. ఆది కాండం 5వ అధ్యాయం 4వ వచనం చదివి వినిపిస్తున్నాను, వినరా లల్లి, విను బాగా. షేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన 800 సంవత్సరాలు అతడు కుమారులను కుమార్తెలను కనెను. కుమారులను కుమార్తెలను కనెను. చదువుకో, డిస్ప్లే చేసాం అది, ఒకవేళ చదువుకో. ఎందుకంటే bible చదవడం నీకు పెద్దగా రాదు. bible మీద బురద చల్లడం కాదు, ముందు దాని లోతుపాతులు ఎరగండి. bible ఏంటో, bible గొప్పతనం ఏంటో. ఆది కాండంలో ఎక్కడైనా ఆదాము కుమారులు కుమార్తెలను కనినానంటే ఉంది. ఆది కాండం 5వ అధ్యాయం 4వ వచనం కూడా నీకు తెలియకపోతే నువ్వేం ధర్మరక్షకుడురా? మా మీద కౌంటర్ వేయాలంటే bible అంతా పూర్తిగా ఎరగాలి. బైబిల్లో కొన్ని సందర్భాలు ఏదో ఎత్తుకుని అడపదడపక మాట్లాడడం కాదు. అసలు నీకు ఉన్న సందర్భమే సరిగా తెలియదు, నీకు బైబిలే రాదు. bible రాని బడుద్దాయి నీకు ఎందుకురా bible గురించి? ఓరు మూసుకొని నీకు ఏదో భజన చేసుకొని, లేదా ఎవరో ముష్టి ఎత్తరు కిందన అకౌంట్ నంబర్లు పెట్టుకొని పారేసిన 4 ఎంగిలి మెతుకులు తినడానికి, లేకపోతే ఓ 4 ఎంగిలి డబ్బులు ఏరుకోవడానికి వెళ్ళి ముందుకెళ్ళి. నిన్ను ఎవడు వద్దంటలేదు, అదే నీ బతుకు. bible విషయం నీకేం తెలుసురా? వీడికి మళ్ళీ ఫాలోవర్స్, వీడికి ఒక ఛానల్, మళ్ళీ వీడి వెనకాల సహాయం చేయడానికి మళ్ళీ పెద్ద పెద్ద స్పాన్సర్స్. మీకైనా సిగ్గుండాలి కదా. వీడికేటి తెలుసు, వీడి మొఖం వీడికేటి తెలుసండి. వీడు bible గురించి మాట్లాడినాడు, నీకేట్రా తెలుసు బడుద్దాయ్ బచ్చగా. bible గురించి మాట్లాడాలంటే పరిపూర్ణ జ్ఞానం కావాలి. ఆదికాండం 5వ అధ్యాయం 4వ వచనంలో ఉన్న సందర్భమే నీకు తెలియకపోతే కుమారులను కుమార్తెలను అని అన్నారా అని మాట్లాడుతున్నావు కదా, అన్నారు. ఎందుకు అనలేదు? bible ఎక్కడ తప్పు చెప్పదు. నీలాంటి సన్నాసులు, నీలాంటి పనికిమాల వెధవలు బైబిల్ని తప్పు పట్టడానికి ముందుకు వస్తే ఇలాగే చెప్పు దెబ్బలు తిని చీకొట్టించుకుంటారు అందరితోని. దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. ఇలాంటి లల్లిగడి కాదు, ఇలాంటి లల్లిగల్లి ఎంతమంది వచ్చి గల్లీలు లొల్లి చేసినా నోరు మూయించడానికి భారతీయ క్రైస్తవుడిగా నేను సిద్ధంగా ఉన్నానని మరొకసారి మీకు తెలియజేయచ్చు. దేవుడు మీ అందరినీ దీవించును గాక. Thank you all. God bless you.